ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. మేషరాశి వారికి నా నమస్కారాలు. స్నేహితులారా, ఈ రోజు మీ అదృష్టపు జీవితంలో ఒక పెద్ద మార్పు వస్తుంది. ఒక అఖండమైన తుఫాను పెద్ద కదలికలతో సంభవించబోతుంది. స్నేహితులారా, ఈ తుఫాను మీ తమ కష్టాల కుప్పలన్నిటిని కూడా క్షణాల్లో కొట్టుకుపోతుంది. మరియు ఈ పెద్ద కలయిక మీపై కక్ష కట్టిన ప్రతి శత్రువును భూమిలో పాతిపెడుతుంది. ఈ రోజు ఈ అద్భుత సంఘటన తప్పకుండా జరిగి తీరుతుంది. దీనిని దేవతలు, రాక్షసులు, ఏ మూడు లోకాల్లోని ఏ శక్తి కూడా ఆపలేదు. స్నేహితులారా, ఈ రోజు మీ కళ్ల ముందు ఏం జరుగుతుందో మీరు చూస్తే మీ తెలివి పోతుంది. మరియు స్నేహితులారా, ఈ రాబోయే 24 గంటలలో మీ శత్రువుల ఇళ్లలో భయంకరమైన నిశ్శబ్దం అలుముకోపోతుంది. వారి గుమ్మాల ముందు అరుపుల బాధల శబ్దాలు మాత్రమే మళ్లీ మళ్లీ వినిపించబోతున్నాయి. ఎందుకంటే ఈ రోజు నేను చెప్పబోయే అత్యంత తీవ్రమైన, అత్యంత రహస్యమైన, ముఖ్యమైన భవిష్యవాణి వినగానే మీ శరీరం మొత్తం ఆవేశంతో వణకడం మొదలవుతుంది. మీ ఆత్మ ఒక పెద్ద కుదుపుతో శరీరం నుండి బయటకు వచ్చినట్లుగా అనిపిస్తుంది. ఎందుకంటే ఈ రోజు నేను మీకు చెప్పబోయే ఆ గొప్ప సంఘటన సరిగ్గా 72 సంవత్సరాల తర్వాత మీ రాశి యొక్క అదృష్ట జాతకంలో పొందపరిచింది. చూడండి స్నేహితులారా, మిమ్మల్ని భయపెట్టడం నా ఉద్దేశం కాదు, ఎలాంటి భయాన్ని వ్యాపింపజేయడం నా లక్ష్యం కాదు. ఈ వీడియోను కేవలం మిమ్మల్ని మేల్కొల్పడానికి అనగా దైవ హెచ్చరిక మాత్రమే తీసుకొచ్చాను. అందుకే ఈ వీడియోను చివరి అక్షరం వరకు అత్యంత శ్రద్ధతో, సంపూర్ణ ఏకాగ్రతతో చూడాలని మిమ్మల్ని కోరుతున్నాము. ఎందుకంటే ఈ రాబోయే 24 గంటలలో మీ ఇంట్లో నిజంగా ఏం జరగబోతుందో అనేది సాధారణ విధి నిర్ణయం కాదు. ఎందుకంటే లోతుగా అర్థం చేసుకోండి, ఈ సమయంలో మీ ఇల్లే మీకు అత్యంత పవిత్రమైన రక్షణ స్థానం. ఎందుకంటే ఇటీవల స్నేహితులారా, మీ రాశి యొక్క జాతకంలో ఏ గ్రహాలైతే మలుపు తిరుగుతున్నాయో అవి మీ అదృష్టం యొక్క చాలా కాలంగా మూసి ఉన్న స్వర్గ మార్గాలను ఒకేసారి బలంగా కుదిపి తెరవబోతున్నాయి. అవును, మరియు ఈ దైవ కదలికలోనే మీ జీవితం యొక్క అసలు గొప్ప రూపం కూడా బయటపడుతుంది. మీరు సంవత్సరాలుగా అణిచివేసిన లేదా ఎన్నడూ అర్థం చేసుకోలేని ఒక అద్భుత చిత్రం. అవును స్నేహితులారా, చూడండి, నేను ముందుగానే మీకు తప్పకుండా జరుగుతున్నది చెప్తున్నాను. ఈ రోజు 24 గంటలు మీ పూర్తి జీవిత చరిత్ర కంటే పూర్తిగా విభిన్నమైన, నాశనం చేసే శక్తి గల అధ్యాయంగా నిలవబోతుంది. ఎందుకంటే ఈ సమయంలో మీ రాశి యొక్క జాతకంలో స్నేహితులారా, కుజుడు అనగా అంగారకుడు, కేతువు మరియు బుధుడు యొక్క ఒక శక్తివంతమైన చీకటి నీడపడింది. ఇది మీ జీవితంలో దట్టమైన చీకటిని తీసుకొస్తుంది. కానీ మీరు ఈ రోజు ఈ వీడియో చివరి వరకు శ్రద్ధగా చూసి పూర్తిగా విన్నట్లయితే ఈ చీకటి చీల్చుకొని మీ జీవితంలో అనంతమైన వెలుగు ప్రవాహం వ్యాపిస్తుంది. స్నేహితులారా, ఇప్పుడు గ్రహాల ఆట మొదలైందని మీకు చెప్తున్నాను. మరియు ఈ ఆట ఎవరిపైన దయ జాలి చూపదు. ధనవంతులపైనే కాదు, పేదలపైన కాదు, ఇంటిపైన కాదు, బంధువులపైన కూడా కాదు. అవును స్నేహితులారా, మనిషి యొక్క జాతకంలో గ్రహాల ఆట మొదలైనప్పుడు ఈ ఆట చాలా తీవ్రమైన, అత్యంత పెద్ద రూపాన్ని కూడా తీసుకుంటుంది అని అంటారు. కాబట్టి చూడండి, ఈ రోజు నేను మీ అమూల్యమైన సమయాన్ని వృధా చేయను. ముందుగా మీరందరూ కూడా ఈ వీడియోని ప్రారంభించే ముందు సంపూర్ణ భక్తితో లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్ లో ఓం మహాకాళేశ్వరాయ నమః అని దైవశక్తితో తప్పకుండా కామెంట్ చేయండి. స్నేహితులారా, ఒక పెద్ద కదలిక, ఒక బలమైన ముఖ్యమైన కుదుపు, అకస్మాత్తుగా లేచిన ఒక శక్తివంతమైన గాలి ఇంటిలోకి ఏదో ఒక మూలల్లో ఉంచిన వస్తువులనే కాదు, మీ సంబంధాల మూలను కూడా పెగలించి కదిలించగలదు అని మీకు చెప్తున్నాను. ఈ రోజు వీడియో కేవలం ఒక సాధారణ రాశిఫలం కాదు అని మీకు చెప్తున్నాను. ఇది దైవ హెచ్చరిక, ఒక నిజమైన అద్దం. దీనిలో మీరు మీ ఇంటి రాబోయే 24 గంటల పూర్తి సంపూర్ణ కథను కూడా స్పష్టంగా ముఖ్యంగా చూడవచ్చు. మరియు స్నేహితులారా, మీ ఇల్లు మాత్రమే కాదు, మీ కుటుంబం, మీ వ్యాపారం, మీ ప్రేమ, మీ మొత్తం ప్రవర్తన అన్ని నిజంలా దర్శనమిస్తాయి. స్నేహితులారా, ఎక్కడో ఒక గదిలో అణచివేయబడిన కోపం కుప్పగా పడి ఉంది. ఎక్కడో ఒక హృదయంలో దాచిన పాత బాధలు అడ్డుపడింది. ఎక్కడో ఒక ముఖంపై మౌనం యొక్క దట్టమైన పొర కప్పబడింది. మరియు గ్రహాల యొక్క వేగవంతమైన గాలి ఆ కప్పబడిన దుప్పటిని బలంగా లాగివేస్తుంది. మరియు ఈ లాగడంలో స్నేహితులారా, ఒక పెద్ద ముఖ్యమైన రహస్యం కూడా బయటపడుతుంది. మరియు ఆ రహస్యం మీరు ఎవరు నిజమైన వారో గుర్తించేలా చేస్తుంది. ఎవరు కేవలం తోడుగా ఉన్నట్లు పెద్ద మోసం చేస్తున్నారు, మీ సంతోషాల్లో ఎవరు ఉల్లాసంగా ఉంటారు, మీ బాధలో ఎవరు రహస్యంగా దుర్మార్గంగా నవ్వుతున్నారు, మరియు ఎవరు మిమ్మల్ని పడగొట్టడానికి అవకాశాల కోసం క్రూరంగా వెంటాడుతున్నారు. ప్రతి దాచిన విషయం బద్దలై బయటపడుతుంది. కాబట్టి నేను ఈ వీడియోలో ప్రతిదీ రహస్యాన్ని కూడా చెప్పాలనుకుంటున్నాను. చూడండి, ఈ రాబోయే 24 గంటల్లో మీ ఇంట్లో పెరిగే గందరగోళం ఏదో ఒక పెద్ద విస్ఫోటనం లాంటి శబ్దంతో మొదలు కాదు, కానీ ఒక చిన్న చిన్న మాటతో, ఒక పదంతో, ఒక ప్రశ్నతో, ధోరణితో, ఏదో ఒక పాత తీపి జ్ఞాపకంతో, లేదా స్నేహితులారా ఏదైనా మర్చిపోయిన పవిత్రమైన వాగ్దానం అకస్మాత్తుగా మీ ముందుకు కొండలా నిలబడుతుంది. మరియు ఈ సమయంలో మీ ఇంట్లో ఒక సున్నితమైన శక్తివంతమైన లోపలి కదలిక కనిపిస్తుందని మీకు చెప్తున్నాను. అంతకు ముందు కూడా వేల సార్లు జరిగిన ఏదో ఒక చిన్న సంఘటన, మీరు చాలాసార్లు పట్టించుకోకుండా వదిలేసిన ఏదో ఒక చిన్న విషయం, కానీ ఈ రోజు దాని ప్రభావం పూర్తిగా భిన్నంగా మహాభారంగా మారుతుంది. ఎందుకంటే ఈ రోజు గ్రహాల కదలిక ఆ విషయానికి కోపంతో నిప్పు పుల్ల అంటిస్తుంది స్నేహితులారా. మరియు ఈ నిప్పురవ్వ వ్యాపించగానే మీ కుటుంబంలో లోపల నుండి అగ్ని కీలక కదిలిపోతుంది. మరియు ఈ అగ్ని ఇంటి గోడల్లో భరించలేని ఉక్కిరిబిక్కిరి చేసే టెన్షన్ ను సృష్టిస్తుంది. మీ ఇంట్లో ఒక వ్యక్తి ఈ రోజు తీవ్రమైన బాధతో, కోపంతో ఉక్కిరిబిక్కిరి అవుతాడు. అంతకు ముందు వేల సార్లు ఎదురైన ఒక విషయం, కానీ ఈ రోజు దాని ప్రభావం పూర్తిగా భిన్నంగా ఉంటుంది. ఎందుకంటే ఈ రోజు గ్రహాల కదలిక ఆ విషయాన్ని భగ్గుమనేలా చేస్తుందన్నమాట. మరియు ఆ మంటలు పైకి లేవగానే కుటుంబ సంబంధాలు నరాలు తెగిపోవడం మొదలవుతాయి. మరియు ఈ అగ్ని ఇంటి లోపల ప్రమాదకరమైన టెన్షన్ ను నింపవచ్చు. మీ ఇంట్లో ఒక వ్యక్తి ఈ రోజు చాలా కోపంగా విస్ఫోటనం చెందడానికి సిద్ధంగా ఉండబోతున్నాడు. స్నేహితులారా, మీరు ముందుగా మీ కుటుంబ సభ్యులపై దృష్టి పెట్టాలని మీకు నొక్కి చెప్తున్నాను. మీ జీవితంలో ముఖ్యమైన భాగంలో మీ కుటుంబం మొదటి స్థానంలో ఉంటుంది. మరియు ఈ సమయంలో మీ చుట్టూ తిరుగుతున్న ఒక వ్యక్తి ఏదో చెప్పాలని తపిస్తున్నాడు, కానీ చెప్పలేకపోతున్నాడు. అతను బాధపడాలని కోరుకుంటున్నాడు, కానీ బాధపడలేడు. మరియు అతను మీ ఆందోళన బయటకు రాగానే ఇంట్లో ఉన్న ప్రతి కన్ను, ప్రతి చెవి, ప్రతి హృదయ స్పందన దాన్ని తీవ్రంగా లోతుగా అనుభవిస్తుంది. ఎందుకంటే చూడండి, ఈ సమయంలో మీ ఇంట్లో మీ జీవితంపై లోతైన ప్రభావాన్ని చూపడానికి సరిపోయే కొన్ని సంఘటనలు ఆకారం నట్లుగా కనిపిస్తున్నాయి. మరియు ఈ ప్రభావం ఖచ్చితంగా ముఖ్యంగా కనిపిస్తుంది. బంధాల యొక్క మౌనం కూలిపోవడం మొదలవుతుంది మరియు సంవత్సరాలుగా మింగి ఉంచిన ఆ మాటలు, అణిచివేసిన దాచిన నిజాలు బయటికి రావడం మొదలవుతాయి. మరియు చూడండి, మనిషి మాట్లాడినప్పుడు అతని నోరు బంధాలను కలపడానికి లేదా బంధాలను శాశ్వతంగా విచ్ఛిన్నం చేయడానికి తెరుచుకుంటుంది. కానీ ఈ సమయంలో మీ ఇంటి కుటుంబ వాతావరణం సరిగ్గా ఉండదు అని నేను మీకు ముందుగానే స్పష్టంగా హెచ్చరిస్తున్నాను స్నేహితులారా. ఎందుకంటే గ్రహాల కదలిక ఈ రోజు ఇంట్లో ఒక సభ్యుడు బాధతో ఏడవడం లేదా కోపంతో వచ్చే నెలల వరకు మనసులో చెరగని ముద్ర వేసే ఏదో ఒక విషయాన్ని చెప్పడం జరుగుతుంది. మరియు ఆ విషయం మొత్తం కుటుంబం ఎప్పటికీ మర్చిపోలేదు. కానీ ఈ విరిగిపోవడం, చెదరగొట్టడం మరియు విచ్ఛిన్న నాశనం కాదు. ఇది గ్రహాల ద్వారా జరిగే ఒక పవిత్రమైన శుభపరిచే ప్రక్రియ లాంటిది. మొదట కదిలిస్తుంది, తర్వాత శుభ్రపరుస్తుంది, తర్వాత దైవ పవిత్రతను నింపుతుంది. మరియు మీరు ఆ శుభ్రపరిచే మొదటి దశలోనే ప్రవేశించారు. అయితే ఒక విషయం లోతుగా అర్థం చేసుకోండి. ఈసారి మీ రాశి జాతకంలో నమోదైన ఈ గొప్ప సంఘటన మిమ్మల్ని లోపలి వరకు కదిలిస్తుంది. స్నేహితులారా, ఇంట్లో ఒక పాత శత్రువు ఉన్నట్లు చిన్న శబ్దం కూడా వినిపిస్తుందని నేను ముఖ్యంగా స్పష్టంగా హెచ్చరిస్తున్నాను. చాలా సంవత్సరాలుగా మీకు దూరంగా ఉన్న ఒక వ్యక్తి లేదా అతను అంతకు ముందు శత్రువు కాకపోవచ్చు. అయితే ఎవరైతే శత్రువు కాదో అతనే ఇప్పుడు క్రూరమైన ప్రతిపక్షం కావచ్చు. మరియు దూరంగా ఉన్న అతనే అకస్మాత్తుగా మీ ఇంటి గడప దాటవచ్చు. కానీ అత్యంత ముఖ్యమైన విషయం ఏమిటంటే ఈ శత్రువు బయటవాడు కూడా కాదు మరియు పూర్తిగా లోపలివాడు కూడా కాదు. మీ చుట్టూ తిరిగే ఆ వ్యక్తి మీ ప్రతి చిన్న పెద్ద సమాచారాన్ని మరొకరికి చేరవేస్తాడు. మీ సంతోషం అతనికి జీర్ణం కాదు, అతనికి మంట పుట్టిస్తుంది. అతను మీ కళ్ళల్లో కేవలం బాధాకరమైన కన్నీళ్లు మాత్రమే చూడాలని కోరుకుంటున్నాడు. ఎందుకంటే ఈ రోజుల్లో సొంత వారే ఇతరుల సంతోషాన్ని చూడలేకపోతున్నారు. అటువంటప్పుడు ఇతరుల నుండి ఏం ఆశించగలం? ఎందుకంటే ఈ రోజుల్లో అన్నదమ్ముల సంతోషంలో కూడా అన్నయ్య చేరడు, అన్నయ్య యొక్క పురోగతిని అన్నయ్య తట్టుకోలేడు. ఇతను అంత సంతోషంగా ఎలా ఉంటాడు? ఇతను కొత్త కారు ఎలా కొంటాడు? ఇతను పెద్ద ఇల్లు ఎలా కట్టుకున్నాడు? ఇతను తన లక్ష్యాలను ఎలా పూర్తి చేసుకున్నాడు? ఇటువంటి చెడు ఆలోచనలు ఉన్న వ్యక్తులు ఈ సమయంలో స్నేహితులారా మీ చుట్టూ కనిపిస్తారు. అయితే మీరు ప్రతి నిమిషం సంతోషంగా ఉండడం నేర్చుకోవాలని నేను చెప్పాలనుకుంటున్నాను. ఎందుకంటే ప్రజల లక్ష్యం ఒకటే, మిమ్మల్ని ఎలాగైనా ఏడిపించడం. మరియు స్నేహితులారా, మీ విజయం వారి కోసం ఛాతీపై మండే రాతిలా అనిపిస్తుంది అని చెప్తున్నాను. మీరు మీ జీవితంలో ముందుకు సాగినప్పుడల్లా ఆ శత్రువు లోపల నుండి బాధపడుతున్నాడు, అతనికి నరకం కనిపిస్తుంది. మరియు ఈ రోజు మొదటిసారి ఆ వ్యక్తి యొక్క అసలు క్రూరమైన ముఖం మీకు కనిపించవచ్చు. ఏదో ఒక చిన్న సంకేతం, ఒక స్వరంలో మార్పులు, ముఖం యొక్క మారుతున్న భావంలో లేదా అతని ప్రవర్తన అకస్మాత్తుగా మారడంలో ఈ రోజు మీకైతే అనిపిస్తుంది. ఎవరు మీ మేలు కోరుకుంటారు మరియు ఎవరు కేవలం నటన చేస్తున్నారో మరియు ఎవరి మనసులో మీ పట్ల విషం దాగి ఉంది అని. ఈ మొత్తం ఒక చిన్న విషయం, ఒక చిన్న మాట ఒక చిన్న ప్రతిస్పందన నుండి బయటకు వస్తుంది. రాబోయే 24 గంటలు ఈ కదలిక మీకు ఖచ్చితంగా నేర్పిస్తుంది. బంధాలలో పేరుకుపోయిన నొప్పి అకస్మాత్తుగా పగిలి కింద పడుతుంది. ఎందుకంటే గ్రహాల కలయిక మిమ్మల్ని పడగొట్టడానికి రాలేదు. గ్రహాల దిశ కొన్ని గొప్ప రహస్యాల నుండి తెర తొలగించడానికి వచ్చింది. గ్రహాల కదలిక మీ జీవితంలో సంతోషాల వాసన నింపడానికి వచ్చింది. ఈ గ్రహాలు ఈ సంకేతం మిమ్మల్ని పూర్తిగా జాగ్రత్త పడమని వచ్చింది. స్నేహితులారా, ఏదో ఒక బంధం యొక్క నిజం మంటల బయటపడుతుంది అని చెప్తున్నాను. ఏదో ఒక అపోహ పూర్తిగా విరిగిపోతుంది. ఏదో ఒక అబద్ధం యొక్క అసలు రూపం మీ ముందు నిలబడుతుంది. మరియు ఈ విషయాన్ని ఎంత త్వరగా బయటకు వస్తే మీకు అంత మంచిది. ఎందుకంటే చూడండి స్నేహితులారా, ఈ రోజుల్లో ఏ మనిషిని గుడ్డిగా నమ్మడం సరికాదు. స్వార్థమే కలియుగం యొక్క మరొక పేరు. కాబట్టి మీ ప్రయోజనాన్ని పొందడానికి కొంతమంది తమ శక్తిని పూర్తిగా ఉపయోగిస్తున్నారు. కానీ వారు విజయం సాధించలేరు. ఎందుకంటే ఈ సమయంలో మీ రాశి జాతకంలో శని ప్రభావం అత్యంత తీవ్రంగా ఉంది. మరియు శనిదేవుడు ఒక వ్యక్తిపై దయ చూపినప్పుడు అతను దుష్టులు మరియు విరోధులపై మండే అగ్నిగోళంలా పెద్ద కర్రలా పడతాడు. అందుకే మీ శత్రువులు మీకు కనీసం చిన్న నష్టం కూడా చేయలేరు. మరియు ఒక పాత బాధ యొక్క కీలకమైన ముడి ఇప్పుడు విప్పబోతుంది. ఎందుకంటే ఇది చాలా కాలంగా హృదయంలో బంధించబడి ఉంది. మీ ఇంట్లో ఎవరైనా చాలా కాలంగా చాలా బాధపడిన వ్యక్తి ఉన్నారు. రాబోయే 24 గంటల్లో ఆ ముడి కూడా తెగిపోతుంది. ఇంటిలోని ఏదో ఒక సభ్యుడు మీతో ఏదో ఒక విషయం హృదయపూర్వకంగా పంచుకోవచ్చు. ఈ సంఘటన తర్వాత మీ ఇల్లు అంతకు ముందు లేనంత మరింత శుభ్రంగా, ప్రశాంతంగా మరియు తేలికగా మారుతుందని గుర్తుంచుకోండి. ప్రతి రాత్రి తర్వాత కొత్త ఉదయం తప్పకుండా వస్తుంది. మరియు ఆ ఉదయం మీ అదృష్టంలో దైవ వెలుగును తెస్తుంది. ఆ కొత్త ఉదయంతో పాటు మీ జీవితంలో కొత్త వెలుగు, శక్తివంతమైన ప్రారంభం వ్రాయబడింది. అందుకే భయపడకండి. గ్రహాలు కేవలం పాత దుమ్మును, చీకటిని తొలగించడానికి వచ్చాయి. తద్వారా రాబోయే నెలలో కూడా కొత్త ప్రకాశం ఇంట్లోకి ప్రవేశించగలదు. ఈ రోజు ఏమి జరిగినా శాంతంగా, ధైర్యంగా చూడండి. ప్రతి సంకేతాన్ని శ్రద్ధగా అర్థం చేసుకోండి. నేర్చుకునేవాడు, తట్టుకునేవాడు మరియు వినేవాడు మాత్రమే మొదటి స్థానానికి ముందుకు సాగుతాడు. ఇక్కడ మీరు మీ తెలివిని, అంతర్గత శక్తిని ప్రదర్శించాలి. మీరు పూర్తిగా శాంతంగా ఉండాలి మరియు ముందుగా మీ మనసు మాటను వినాలి. మీ మనసు ఏం చెప్తుంది, మీ హృదయం ఏం మాట్లాడుతుంది, మీలోని ఆత్మస్వరాన్ని విని అర్థం చేసుకోండి. ప్రతి తుఫాను నిజానికి నాశనాన్ని తీసుకురాదు. కొన్ని తుఫాన్లు ఇంటి గాలిని శుద్ధి చేయడానికి కూడా వస్తాయి. ఈ రోజు మీ ఇంట్లో ఏర్పడే దృశ్యం నొప్పిని ఇస్తుంది, కానీ దాని తర్వాత లభించే శాంతి, ఉపశమనం చాలా నెలల అలసటను ఒకే రాత్రిలో తుడిచిపెట్టేస్తుంది. ఇదే ఈ రహస్యమైన 24 గంటల ప్రత్యేక బహుమతి అవుతుంది. మరి స్నేహితులారా, మీ ఇంటికి ఏదైనా అతిథి ఏదో ఒక మంచి బహుమతిని కూడా తీసుకురావచ్చు. మీ ఇంట్లో ఈ సమయంలో ఒక చాలా రహస్య శుభ సమాచారం రావడానికి సిద్ధంగా ఉంది. గ్రహాల కదలిక నడిచినప్పుడు అది ఎల్లప్పుడూ చెడుగా ఉండదు. చాలా సార్లు గొప్ప అదృష్టం కూడా తోడుగా వస్తుంది. ఈ రాబోయే 24 గంటల్లో మీ అదృష్టం యొక్క కొత్త పేజీ బంగారంలా మారబోతుంది. ఒక కొత్త అధ్యాయం, కొత్త వ్యక్తులు కూడా మీ జీవితంలో చేరవచ్చు. ఆ బంధాలు కేవలం మీ మంచి కోసమే చేరతాయి.
ఇప్పటి వరకు మీరు చాలా మోసాలను ఎదుర్కొన్నారు. కానీ ఇప్పుడు కొంతమంది ప్రత్యేక వ్యక్తులు మీ జీవితంలోకి ప్రవేశించబోతున్నారు. వారు మీ జీవితాన్ని దైవంగా నిర్మించడంలో ముఖ్యమైన పాత్ర పోషిస్తారు. ఇప్పుడు అదే అదృష్టం మీ నైపుణ్యాల చేతికి కూడా లభించబోతుందని చెప్తున్నాను. నేటి ప్రపంచంలో దాదాపు ప్రతిదానికి కూడా ఆధారం డబ్బే. డబ్బు వచ్చిన తరువాత తప్పుడు మాయలో, అహంకారంలో చిక్కుకోవద్దు. మీ కష్టం యొక్క సంపద నుండి కనీసం 1% దేవుడికి, పేదవారికి లేదా అవసరమైన వారికి సహాయం చేయడానికి తప్పకుండా ఉపయోగించండి. మీ ఇంటి కుటుంబంలో ఒక రహస్య గొప్ప ప్రణాళిక తయారవుతుంది. ఆ ప్రణాళికను పూర్తిగా రహస్యంగా ఉంచండి. దానిని ఏ బంధువుకు, ఏ పరిచయస్తుడికి తెలియనివ్వకండి. ప్రజలు రెచ్చగొట్టడం మొదలు పెడతారు. మీరు ప్రజల మాటల్లో చిక్కుకోకూడదు మరియు మీ ఇంటి సంతోషాలను పూర్తిగా రహస్యంగా ఉంచాలి. ప్రజలు చెడు దృష్టి కూడా తగులుతుంది మరియు ప్రజల శాపాలు కూడా తగులుతాయి. మీరు ఈ అన్నిటి నుండి రక్షించుకోవాలంటే మీ సంతోషాలను తక్కువ సంఖ్యలో ఉన్నవారికి మాత్రమే పరిమితం చేయండి. మరియు ఈ సమయంలో మీ రాశి జాతకంలో చంద్రుడి ప్రభావం చెడు నక్షత్రంలో ఉంది. మనసు ఏదో ఒక తీవ్ర భారం కింద అణిచివేయబడుతున్నట్లు అనిపిస్తుంది. రాబోయే 24 గంటలలో మీ మనసు భారంగా ఉంటుంది. నిద్రలో అకస్మాత్తుగా భయపడి లేవవచ్చు. అంతా బాగానే ఉంది అనుకుంటున్న వారికి మొదట పెద్ద కుదుపు ఇక్కడే తగలబోతుంది. ఏదో ఒక సమాచారం మీ ముందుకొస్తుంది. అది మిమ్మల్ని లోపల వరకు కదిలించేస్తుంది. ప్రతి వ్యక్తితో అతిగా ప్రేమ పెంచుకోకండి. మీ జీవితంలో దుఃఖాలకు అతిపెద్ద కారణం కూడా ఇదే. మీరు ప్రతిసారి తప్పుడు వ్యక్తులతో ప్రేమ పెట్టుకుంటారు. ఈ సమయంలో శని నెమ్మదిగా కదులుతున్నాడు. శనిదేవుడు మొదట పాత పాపాల లెక్క పత్రాలను చూస్తాడు మరియు ఆ పాపాలకు శిక్ష కూడా ఇస్తాడు. మీరు సంవత్సరాల క్రితం చేసిన తప్పులు ఇప్పుడు తిరిగి మీ ముందు రాబోతున్నాయి. న్యాయం మీ తలుపు వద్దకు రాబోతుంది. కర్మలు తిరిగి వచ్చే సమయం కూడా ఇదే. శని యొక్క దృష్టి ఈ రోజు 5వ భావంపై పడుతుంది కాబట్టి ఇది మీరు చేసిన కర్మ మీ పిల్లలకు కూడా చేరవచ్చని సంకేతం ఇస్తుంది. మీ చేసే పనులపై ప్రత్యేక శ్రద్ధ పెట్టడం చాలా అవసరం. మరియు స్నేహితులారా, కుజుడు అనగా అంగారకుడు కోపం ఉన్న స్థానంలో ఉన్నాడు కాబట్టి కుజుడి శక్తి కోపంగా ఉన్నప్పుడు ఇటువంటి గందరగోళం రావడం పూర్తిగా సహజం. మనం ఏ చిన్న విషయం పైన కోపం తెచ్చుకోకూడదు. కోపం నిర్మించిన అదృష్టాన్ని కొన్ని క్షణాల్లోనే బూడిద చేయగలదు. రాబోయే 24 గంటల సమయం మీకు ఒక రకమైన పెద్ద పరీక్షలాగా ఉంటుంది. రాహు మరియు కేతుల ప్రభావం చాలా రహస్యమైన పరిస్థితిని కూడా సృష్టిస్తుంది. కళ్ల ముందు పొగమంచు కమ్మేస్తుంది కూడా. ఇది స్పష్టంగా కనిపించదు. ఈ కాలంలో అబద్ధాన్ని నిజమని నమ్మే సమయం కూడా వస్తుంది. సొంత వారు మరియు ఇతరుల మధ్య తేడాను గుర్తించడం చాలా కష్టమవుతుంది. సూర్యుడు ఈ సమయంలో బలహీనమైన స్థితి వైపు కదులుతున్నాడు కాబట్టి సూర్యుడు బలహీనంగా ఉన్నప్పుడు వ్యక్తి యొక్క అహంకారం విరిగిపోతుంది. స్థానంపై గర్వపడుతున్న వారి పునాది కదిలిపోతుంది. మీ గౌరవాన్ని రక్షించుకోండి. సంవత్సరాల కష్టం నుండి సంపాదించిన ప్రతిష్ట ఒక చిన్న తప్పుతో నాశనం కావచ్చు. గురుగ్రహం బలహీనంగా ఉన్నప్పుడు సలహా తీసుకోకూడదు. కేవలం మీ తెలివి మరియు అర్థం చేసుకునే శక్తిపై నమ్మకం ఉంచండి. ఇతరుల మాటలను అనుసరిస్తే విజయస్థానంలో ఓటమే లభిస్తుంది. మరి స్నేహితులారా, ఈ సమయంలో మీ ఇంట్లో ఏదైనా అతిథి రాక సాధ్యమే. ఆ అతిథి ఒక కొత్త శిశువుకు సంబంధించిన శుభవార్త కావచ్చు. మీ కల ఇప్పుడు నెరవేరే అంచనా ఉంది. ముందుగా మీ ఇంట్లో కుటుంబ దేవతలు ఉంటే వారికి తప్పకుండా సంతోషపెట్టండి. తన కోసం తగిన జీవిత భాగస్వామిని వెతుకుతున్న వ్యక్తి జీవితంలో కూడా ఒక చాలా అందమైన మంచి నడవిక కల మరియు గుణవంతురాలైన అమ్మాయి అడుగు పెట్టవచ్చు. ఏ బంధంలోనైనా అడుగు పెట్టే ముందు చాలా ఆలోచించి ముందుకు సాగండి. తొందరపడకండి. ఏ కొత్త వ్యక్తితోనూ కలిసిపోయి మీ బలహీనతను చెప్పకండి. మీ వద్ద ఇప్పటికే చాలా ఉంది. అయినప్పటికీ మీరు లోపల నుండి ఆనందించరు. సౌకర్యాలు తక్కువగా ఉన్నప్పుడు కూడా హృదయం నుండి ఆనందం వచ్చేది దేవుడు మిమ్మల్ని పరిపూర్ణంగా చేస్తాడు. మరియు స్నేహితులారా, మీ కర్మస్థానంపై శని ప్రభావం నెమ్మదిగా కానీ లోతైన ప్రభావం చూపుతుంది కాబట్టి ఇది న్యాయదేవత యొక్క తీర్పు సమయం. ఈ రోజు మీరు మీ వృత్తి జీవితంలో కొన్ని బంధాల నుండి దూరం కావాల్సి రావచ్చు. ముఖ్యంగా మీ హృదయం బాగా ముడిపడి ఉన్న వ్యక్తులు. ఇది మీకు బాధను కలిగించవచ్చు. కానీ ఈ విచ్ఛిన్నం వినాశనం కాదు, కేవలం శుభ్రపరిచే ప్రక్రియ. సూర్యుడు బలహీనమైన స్థితి వైపు కదులుతున్నందున తమ హోదాపై గర్వపడుతున్న వారి పునాది కదిలిపోతుంది. మీ గౌరవాన్ని కాపాడుకోండి. ఒక చిన్న తప్పుతో సంవత్సరాల కష్టం నుండి సంపాదించిన ప్రతిష్ట నాశనం కావచ్చు. మీ వ్యాపారానికి సంబంధించిన ప్రణాళికను పూర్తిగా గోప్యంగా ఉంచండి. ఏ బంధువుకు ఏ పరిచయస్తుడికి చేరనివ్వకండి. మీ సొంత కాళ్లపై గొడ్డలు పెట్టి వేసుకోవద్దు. మరియు కష్టపడి సంపాదించిన ధనం మీకు లభిస్తుంది. అయితే డబ్బు వచ్చిన తర్వాత తప్పుడు మాయలో చిక్కుకోవద్దు. చూడండి స్నేహితులారా, ఈ రోజు మీ రాశి యొక్క జాతకంలో చంద్రుడు అశుభ నక్షత్రంలో ప్రవేశించడం వల్ల మీ మానసిక ఆరోగ్యంపై ఒక బలమైన నీడ పడుతుంది. ఈ రోజు మీ మనసు ఏదో ఒక భారం కింద అణచివేయబడుతున్నట్లు అనిపిస్తుంది. మీరు తీవ్రమైన ఆందోళన అనుభూతి చెందుతారు. అయితే ఈ రోజు రాత్రి 12 నుండి 3 గంటల మధ్య మీ నిద్రకు భంగం కలిగే అవకాశాలున్నాయి. మీరు అకస్మాత్తుగా భయపడి లేవవచ్చు. ఇది మీ కర్మలు చురుకుగా మారుతున్నాయని సంకేతం. మీరు బయట ప్రశాంతంగా ఉన్నట్లు కనిపించినా లోపల ఏదో ఒక వార్త లేదా పాత జ్ఞాపకం మిమ్మల్ని కలిచివేసే అవకాశం ఉంటుంది. మౌనంగా ఉండడం, ధ్యానం చేయడం అవసరం. ఈ రోజు ఏదైనా జరిగినా శాంతంగా చూడండి మరియు మీ అంతరంగ స్వరాన్ని వినండి. మీ దినచర్యలో యోగా లేదా నడకను జోడించడం వల్ల ఉద్రిక్తత తగ్గుతుంది. మరియు స్నేహితులారా, ఈ రోజు మీరు ఇతరుల మాటలు నమ్మితే విజయస్థానంలో వైఫల్యం లభిస్తుంది. కేవలం మీ బుద్ధి మరియు మీ అర్థం చేసుకునే శక్తిపై నమ్మకం ఉంచండి. మీ ఆలోచనను నమ్మండి మరియు వాటిపై దృష్టి కేంద్రీకరించండి. అలాగే రాహు మరియు కేతు ప్రభావం వలన ఏకాగ్రత లోపించి అబద్ధాన్ని నిజమని, నిజాన్ని అబద్ధమని నమ్మే అవకాశం ఉంటుంది. చదువులో తప్పు ద్రోవ పట్టకుండా జాగ్రత్త పడండి. మరియు స్నేహితులారా, కుటుంబ వాతావరణ సమతుల్యంగా ఉండదు. ఇంట్లో ఒక సభ్యుడు వెక్కి వెక్కి ఏడవడం లేదా కోపంతో మాట్లాడడం జరగవచ్చు. మరియు స్నేహితులారా, ఈ రోజు చంద్రుడు మరియు శని యొక్క సంయుక్త ప్రభావం కారణంగా కొన్ని ప్రత్యేక హెచ్చరికలు ఉన్నాయి. గ్రహాల కదలిక ప్రకారం మీరు కొన్ని రకాల వ్యక్తుల నుండి తప్పనిసరిగా దూరంగా ఉండవలసిన అవసరమైతే ఉంటుంది. వారి మాటలు లేదా చర్యల ద్వారా మీకు నష్టం లేదా మానసిక ఒత్తిడిని కలిగించే అవకాశం ఉన్నందున ఈ అక్షరాలు ఉన్న వ్యక్తుల నుండి మీరు జాగ్రత్తగా ఉండండి. మరియు మొదటిగా ఈ రోజు టీ అనే అక్షరంతో పేరు మొదలయ్యే వ్యక్తులు శనిగ్రహ శక్తి యొక్క అధిక ప్రభావాన్ని సూచిస్తాయి. ఈ రోజున వీరితో ముఖ్యమైన వ్యాపార చర్చలు, అధిక లావాదేవీలు లేదా పెద్ద ఒప్పందాలు పెట్టుకోవడం మంచిది కాదు. వీరి కారణంగా మీ పనుల్లో ఊహించని ఆలస్యం, అడ్డంకులు లేదా అధిక శ్రమ ఎదుర్కోవచ్చు. టీ అక్షరంతో మొదలయ్యే మీ ప్రణాళికలలో అనాలోచిత చిక్కులు సృష్టించే అవకాశం ఉంటుంది. వీలైనంత వరకు వీరితో సంభాషణను రేపటికి వాయిదా వేసుకోవడం ద్వారా ఒత్తిడిని తగ్గించుకోవచ్చు. అలాగే ఆర్ అనే అక్షరంతో పేరు మొదలయ్యే వ్యక్తులు రేపటి గ్రహంలో రాహు యొక్క ప్రభావానికి దగ్గరగా ఉంటారు. ఈ కారణంగా వీరి నుండి వచ్చే తప్పుడు సమాచారం లేదా అవాస్తవ సలహాల పట్ల మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు మీ మనసులో లేని విషయాలను చెప్పడం లేదా మిమ్మల్ని గందరగోళానికి గురి చేయడం జరగవచ్చు. మీ వ్యక్తిగత రహస్యాలు లేదా ముఖ్యమైన ప్రణాళికలను వీరితో పంచుకోవడం వలన మోసపోవడం లేదా అపార్థం చేసుకునే ప్రమాదం ఉంటుంది. అందుకే రేపు వీరితో అనవసరమైన లోతైన సంభాషణకు దూరంగా ఉండండి. మరియు సి అనే అక్షరంతో పేరు మొదలయ్యే వ్యక్తులు రేపు కుజుడి యొక్క కొత్త ప్రభావంలో ఉండవచ్చు. దీనివల్ల వీరితో మాట్లాడేటప్పుడు వాతావరణం వేగంగా కోపం, ఉద్రేకం లేదా వాదనల వైపు మళ్లే అవకాశం ఉంటుంది. ఈ వ్యక్తులు మిమ్మల్ని చిన్న విషయాలకే రెచ్చగొట్టవచ్చు లేదా మీతో ఘర్షణ పడవచ్చు. రేపు వీరితో ఏదైనా వివాదం తలెత్తితే అది పెద్ద రూపం తీసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి సంపూర్ణ శాంతిని పాటించడానికి మరియు తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ఉండడానికి వీరితో దూరం పాటించడం చాలా అవసరం. మరియు స్నేహితులారా, మీరు ఈ అక్షరాలతో సంబంధం లేకుండా అతిగా మాట్లాడేవారు, రుణం అడిగేవారు మరియు కోపాన్ని రెచ్చగొట్టే వారి నుండి రేపు పూర్తిగా దూరం పాటించాలి. ఈ రకమైన ప్రవర్తన గల వ్యక్తులు మీ మానసిక శక్తిని, సమయాన్ని మరియు డబ్బును కూడా హరించి మీకు అనవసరమైన టెన్షన్ ఇవ్వవచ్చు. మరియు స్నేహితులారా, రేపు పడమర దిశగా సుదీర్ఘ ప్రయాణం చేయకుండా ఉండండి. ఎందుకంటే శని ప్రభావం ఈ దిశ నుండి అడ్డంకులు సృష్టించవచ్చు. పాత భవనాల సమీపం లేదా ప్రమాదకర ప్రదేశాల్లో అనవసరంగా తిరగకండి. మరియు స్నేహితులారా, మీ ప్రతికూల ప్రభావాల నుండి రక్షించుకోవడానికి రేపు ఉదయం ఓం సోమాయ నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపించండి. అలాగే తెలుపు, లేత నీలం లేదా క్రీమ్ రంగు దుస్తులను ధరించండి. ఈ పద్ధతులు మీకు మానసిక ప్రశాంతతను అందించి రేపటి రోజున విజయవంతంగా పూర్తి చేయడానికి సహాయపడతాయి. మరియు స్నేహితులారా, మేషరాశి వారు ఎప్పుడూ సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని తప్పకుండా కామెంట్ చేయండి. మరియు స్నేహితులారా, అందరికీ ధన్యవాదాలు.